భౌతికంగా దివికేగిన ఎప్పటికీ నాటౌట్గా మన ఆలోచనలో కదలాడే మన తారల గురించి ఈ వీడియో. అలా రెండు వేల పద్దెనిమిదిలో తనువు చాలించిన మన టాలీవుడ్ స్టార్స్ ఎవరు అనేది ఇప్పుడు చూద్దాం. మీకు గుర్తుండే ఉంటుంది, బాలకృష్ణ నటించిన బ్లాక్ బస్టర్ మూవీ లెజెండ్. అందులో బాలయ్యకి బామ్మగా నటించారు ఈమె. పేరు సుజాత కుమార్. ఈమె ఆగస్టు పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో కన్నుమూశారు. విప్లవ చిత్రాల కథానాయకుడు మాదాల రంగారావు గారు, ఈయన రెండు వేల పద్దెనిమిదిలో మే ఇరవై ఏడున తనువు చాలించారు. యువతరం కదిలింది, ఎర్రమల్లెలు, ఎర్రపావురాలు, స్వరాజ్యం ఇలా అనేక సినిమాల్లో నటించిన గొప్ప నటుడు. అలాగే ప్రొడ్యూసర్ కూడా. ఈయన చిత్రాలు జనచైతన్యం కోసం అలాగే హక్కుల పోరాటం కోసం అన్నట్లుగా ఎక్కువగా కొనసాగుతుండేవి. ఇక తమిళ తెలుగు ఆడియన్స్ కు పరిచితులైన చీను మోహన్ గారు కూడా ఈ రెండు వేల పద్దెనిమిదిలోనే తనువు చాలించారు. అంజలి, దళపతి సినిమాల్లో ఈయన చెప్పుకోదగ్గ పాత్రలే పోషించారు. చీను మోహన్ గారు డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిదిన కన్నుమూశారు. అలాగే ఈ రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన ప్రమాదవశత్తు కన్నుమూసిన టైగర్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ తండ్రి గారు హరికృష్ణ. సీతయ్య లాహిరి లాహిరి లాహిరిలో, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్, శ్రీరాములయ్య ఇలా పలు సినిమాల్లో ఈయన తన నటనా గాంభీర్యాన్ని చూపించి ఆడియన్స్ను అలరించారు. ముఖ్యంగా వేలూనుతున్న తెలుగుదేశం పార్టీకి హరికృష్ణ గారు చేసిన సేవలు కొనియాడదగినవి. ఇక పలు సినిమాల్లో విలన్ గా నటించిన కెప్టెన్ రాజు గారు కూడా ఈ రెండు వేల పద్దెనిమిదిలోనే పరమపదించారు. చిరు బాలయ్యలతో పాటు పలు డబ్బింగ్ సినిమాలతో కూడా ఈయన మనకు పరిచితులు. బాలకృష్ణ గాండీవం సినిమాలో విలన్ గా ఈయన నటన భయంకరంగా ఉంటుంది. మరొకరు వినోద్. ఎన్నో సినిమాల్లో విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, పోలీస్ ఆఫీసర్ గా నటించి మెప్పించిన ఈయన జులై పదమూడున చనిపోయారు. చంటి సినిమాలో మీనాకి ముగ్గురు అన్నల్లో ఒకరిగా నటించి మంచి పేరు సంపాదించారు వినోద్. అలాగే నరసింహనాయుడు, లారీ డ్రైవర్, ఇంద్రా సినిమాల్లో గుర్తుంచుకోదగ్గ పాత్రలే చేశారు ఈయన. ఇక కోర్టులో జడ్జిగాను ఆఫీసర్ రోల్స్ లోను తలుక్కున మెరిసిన సీనియర్ యాక్టర్ వైజాగ్ ప్రసాద్ గారు కూడా ఈ రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో కన్నుమూశారు. సుందరకాండ, జెమిని, అల్లరి బుల్లోడు, భద్రా సినిమాల్లో ఈయన మంచి పాత్రలు పోషించారు. ఇక హిందీ ఆర్టిస్ట్ అయినా తన కామెడీ టైమింగ్తో తెలుగు ఆడియన్స్ను, ముఖ్యంగా పిల్లల్ని విపరీతంగా అలరించిన సీరియల్ ఆర్టిస్ట్ కవికుమార్ ఆజాద్ గారు కూడా గుండెపోటుతో మరణించడం జరిగింది జులై తొమ్మిదిన. ఈయన షోలంటే మరి చిన్నపిల్లలకు ఎంతో ఇష్టం. ఇక ఇదే ఏడాదిలో పరమపదించారు అలనాటి అందాల నటి శ్రీదేవి గారు. కమల్ హాసన్, సూపర్ స్టార్ కృష్ణ గారుల సరసన పదుల సంఖ్యలో సినిమాలు చేసిన గ్రేట్ యాక్ట్రెస్ ఈమె. చిరంజీవితో జగదేక వీరుడు అతిలోక సుందర చేసి నిజంగానే అతిలోక సుందర అనిపించుకున్నారు. అలాగే హిందీలోనూ పలు సినిమాల్లో చేసి అగ్రకథ నాయికగా వెలుగొందారు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈమె పరమపదించారు. అలాగే మరో శ్రీదేవి గారికి most senior black and white movies heroine Krishnakumari గారు కూడా కాలం చేశారు ఈ ఏడాదిలో. పుణ్యవతి, పెళ్లి కానుక, లక్షాధికారి, చదువుకున్న అమ్మాయిలు, బందిపోటు ఇలా అనేక సినిమాల్లో ఏఎన్ఆర్, ఎన్టీఆర్లకు జోడీగా నటించి ఆకట్టుకున్నారు. ఈమె జనవరి ఇరవై నాలుగున తనువు చాలించారు. మరో సీనియర్ యాక్టర్, అనేక చిత్రాల్లో చిన్న చిన్న పాత్రలైనా మంచి గుర్తింపు తెచ్చుకునేలా అందులో ఒదిగిపోయి నటించిన చంద్రమౌళి గారు కూడా ఈ ఏడాదిలోనే తనువు చాలించారు. ఆ తరం హీరోలైన కృష్ణ, శోభన్ బాబుల నుండి చిరు, రాజశేఖర్, బాలయ్యల మీదుగా ఈ తరం హీరోల చిత్రాల వరకు నటించిన సుదీర్ఘ సినీ బాటసారి అయిన రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఐదున తనువు చాలించారు చంద్రమౌళి. మరో senior artist hero Ambareesh Manjunatha సినిమాలో మహారాజుగా నటించిన ఈయన మన వాళ్ళకి బాగా పరిచితులని చెప్పొచ్చు. హీరోయిన్ సుమలత గారి భర్త ఈయన.
అంబరీష్ చిరుకి మంచి స్నేహితులు. కన్నడ రెబల్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న ఈయన నవంబర్ ఇరవై నాలుగున తనువు చాలించారు. మరి ఈ మహానటులందరికీ మనందరి తరపున నివాళులర్పిస్తూ సెలవు.